దేవుని నామానికి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు నా వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుని మనం వాక్యంలోనికి వెళ్దాం. మహాగణుడా, మహోన్నతుడేసయ్య, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు యేసు. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి నాయన ఇంతవరకు ప్రభా ప్రార్థనలో, పాటల్లో, ఆరాధనలో నా ప్రభా నీ ప్రియ బిడ్డలు చెప్పిన సాక్ష్యాలను నువ్వు తోడుండి నాయన ఇంతవరకు కూడుకున్న నాయన నువ్వు నడిపించిన విధానం కొరకే స్తోత్రాలు. ఇదిగో ప్రభు, ఇప్పుడు బిడ్డలతో మాట్లాడే సమయం నాయన, నీ వాక్యముతో, నీ వర్తమానముతో నాయన, నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నన్ను నింపి ఈ బిడ్డలకు అర్థమయ్యే రీతిలో మీరు బోధించి సహాయం చేయమని యేసునామ దర్భతంలో వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తోత్రం. మరొకసారి వందనాలండి. అందరికీ వందనాలు. దైవజనులకి నా వందనాలండి. వాక్యంలోనికి వెళదాం. లూకా సువార్త 11వ అధ్యాయం 4వ అధ్యాయం చదువుకుంటున్నామండి ఈరోజు. 4వ అధ్యాయము 1వ వచనం చదవండి.
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడెను.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ చూడండి, యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై, దేవుని నామానికి స్తోత్రం. ఏంటంటే అక్కడ పరిశుద్ధాత్మ పూర్ణుడై అంటే ఆల్రెడీ ఆయన పరిశుద్ధాత్ముడే కదండి. ఆయన దేవుని కుమారుడై ఉన్నాడు. పరిశుద్ధాత్మ శక్తి చేత ఆయన ఈ యొక్క భూలోకానికి దేవుని అనుగ్రహంతో యెహోవా పంపిస్తే వచ్చిన మన దేవుడు ఇట్టి రీతిగా ఇక్కడ ఉండి ఉండగా, ఇక్కడ చూడండి, యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి చూడండి తిరిగి వచ్చి నలువది దినములు ఆత్మ చేత అంటండి, ఈ పరిశుద్ధాత్మ చేత అరణ్యములో తిరుగుచున్నారంటండి. దేవుని నామానికి స్తోత్రం. ఇక్కడ చూడండి, ఆత్మ చేత పరిశుద్ధాత్మతో దేవుని నామానికి ఇక్కడ చూడండి, ఈ యొక్క దేవుడు యెహోవా దేవుడు యేసుక్రీస్తు వారు ఆయనలో నుంచి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు అనగా యెహోవా దేవుడు, యేసుక్రీస్తు వారు, పరిశుద్ధాత్ముడు మూడు ఒకరి తర్వాత ఒకరు ఆ యొక్క దేవునిలో నుంచి వచ్చిన వారే కదా. ఆ యొక్క యెహోవా దేవునిలోంచి యేసుక్రీస్తు వారు వచ్చారు. యేసుక్రీస్తు వెళ్ళేవారు, వెళ్ళేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. ఇట్టి రీతిగా ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఆయన ఈయన రూపంలో వచ్చినప్పుడు మరలా ఆయన దగ్గరికి చేరేటప్పుడు ఇక్కడ ఆత్మ పూర్ణులై అంటే, ఎందుకంటే 33.5 సంవత్సరములు ఈ లోకంలో తిరిగి ఉన్నారు గనక, 3.5 సంవత్సరములు ఆయన సేవలో ఉండి ఉన్నారు గనక, ఇక్కడ ఈ సేవలో ఉన్నప్పుడు ఈరుతో తిరిగినప్పుడు ఆయనలో ఏ యొక్క అపవిత్రత లేదు. కానీ అపవిత్రత ఒకవేళ సోకకుండా దాన్ని ఇంకనూ పరిశుద్ధపరచుకుని ఆయన మహిమలో చేరడానికి, దేవునిలోనికి చేరడానికి, ఆయన ఆత్మను అక్కడ అప్పగించుకోవడానికి ఆయన మనిషి రూపంలో వచ్చిన ఆయన మనిషిగా ఉన్నాడు గనక ఆయన నీకు నాకు మాదిరిగా వాక్యాన్ని ఆ యొక్క ప్రార్థన నేర్పించటం కోసం 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారండి మన దేవుడు.
యేసుక్రీస్తు వారు అలా ప్రార్థన చేసింది దేని కొరకండి? నీవు నేను ప్రార్థనాత్మతో నింపబడాలని, ప్రార్థనలో సాగాలని, ప్రార్థనలో ఎదగాలని, ప్రార్థనలో దేవునికి దగ్గరగా ఉండాలని. రేపొద్దున ఎటుపోయి ఎటు వచ్చినప్పటికైనా మనము ఆ యొక్క నరకంలో కలిసిపోకుండా, మనం నరకంలోకి వెళ్ళిపోకుండా ఉండాలని మన దేవుడు ఆ పరలోకం నుంచి భూలోకానికి వచ్చి ఉన్నారు. నీకు నాకు మాదిరి అన్నీ కూడా ఈ యొక్క ఆ మత్స్యకారులందరినీ కూడా ఈ యొక్క బిడలందరినీ 12 మంది శిష్యులుగా చేసి ఆ యొక్క భూలోకం అందంతటి ఆయన సంచారము చేసి ఆ యొక్క సువార్త నిమిత్తము బిడ్డలను విడిచి ఇక్కడ ఏం చేస్తున్నారంటే, ఆయన ఆత్మ ఆయన భూమి మీద నివసించిన సమయం అయిపోయింది, ఆయన వెళ్ళిపోయే సమయం వచ్చేసింది గనక 40 రోజులు ఆ యొక్క అరణ్యములో ప్రార్థనకి మోకరించి ఉన్నారు. అరణ్యములో తిరుగుచున్నారంటండి. ఆత్మ చేత, ఏ ఆత్మ చేత? ప్రార్థనాత్మ చేత, ప్రార్థన చేస్తూ పరిపూర్ణమైన ఆత్మ చేత. ఇక్కడ చూడండి, యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడే అంటే దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన ఆత్మను ఆయనకు అప్పగించుకుంటున్నాడు. దేవా, నువ్వు నన్ను ఎలాగైతే పంపించేవాళ్ళ నేను నీ సన్నిధికి వస్తున్నాను, నువ్వు అప్పగించిన పని నేను ఈ భూమి మీద పూర్తి చేసినాను, నేను నీ దగ్గరికి వచ్చే సమయం అయిపోయింది, ఇక వచ్చేయపోతున్నాను అనేసి ఆయన ఆత్మను ఆయన దేవునికి అప్పగించి దేవునితో మాట్లాడడానికి వెళ్ళాడు. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడటం. ఆ మాట్లాడడానికి అరణ్యంలోనికి వెళ్ళి ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును. మనము కూడా 40 రోజులు ఇది ఆచారము కాదండి, ఇది ఆచారము కాదు, అలవాటు కాదు. ఇది మనము ఈ 40 రోజులు ఆచరించిన తర్వాత విడిచిపెట్టేది కాదు. మనకు అనుదినము ప్రార్థనాత్మ మనలో ఉండాలి. కానీ ఇప్పుడు ఈ 40 రోజులు ఎందుకోసం అంటే మన పనుల నిమిత్తము, మన యొక్క ఇంటి సమస్యల నిమిత్తము ఇలాగ ఉండిపోతూ మనం ఈ రకంగా మనం ప్రతి ఏదో ఇట్లో చేసుకుంటాం, ప్రతిరోజు సన్నిధికి అయితే వెళ్ళలేకపోతున్నాం గనక ఈ 40 రోజులు మన ఆత్మను ఇంకనూ సిద్ధపాటు చేసుకోవాలి. మనం ఇంకనూ దేవుని దగ్గరికి వెళ్ళాలి, మన ఆత్మ ఇంకనూ వెలిగించబడాలి, ఆత్మ సిద్ధపాటు చేసుకోవాలి గనక 10 మంది కన్యకలు ఎలాగైతే 5గురు విడిచిపెట్టబడిన 5గురు సిద్ధపాటు అయ్యి ఎలాగున్నారో అలాగ మనం విడిచిపెట్టే జీవితంలో మనం ఉండకూడదు. దేవునికి అతి సమీపంగా దగ్గరగా ఉండే బిడ్డలుగా ఉండాలనేసేసి మన ఆత్మ వెలిగించాలని, అనుదినము మనం ఆత్మపూర్ణులై ఉండాలని, మన దేవునితో మనం ఉండాలని ఈ 40 రోజులు ఉపవాస ప్రార్థన జరుగుతున్నది. ఇక్కడ చూడండి, 40 దినములు ఆయన అరణ్యంలో తిరిగారు. దేని చేత అండి? ఆత్మ చేత. అందుకే ఈరోజు నీకు నాకు పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. మన ఆత్మ ఇంకనూ ఇంకనూ మండింపబడాలి, వెలిగింపబడాలి. అందుకోసం 40 రోజులు ఈ యొక్క ఉపవాస ప్రార్థన. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. రెండో వచనం చదవరా?
అపవాది చేత శోధింపబడుచుండెను. ఆ దినములలో ఆయన ఏమియూ తినలేదు. అవి తీరిన తరువాత ఆయన ఆకలిగొనగా
ఆమేన్. చూసారా? చాలరా.
మరలా చదువుది కానీ, అపవాది చేత శోధింపబడెను, ఆ దినములలో ఆయన ఏమీయూ తినలేదు. అది తీరిన తర్వాత చూసారండి, 40 రోజులు ఆయన ఏమీ తినకుండా ఆ యొక్క అరణ్యములో ఉన్న తర్వాత, ఈ 40 రోజులు ఉపవాస ప్రార్థన తీరిన తర్వాత ఆయన ఆకలి కొని ఉన్నారంట. ఈ ఆకలి కొని ఉన్న విషయం ఎవరు చూశాడు? సాతానుడు చూశాడు. ఆకలి కొని ఉన్నప్పుడు ఇప్పుడు 3వ వచనం చదవమ్మా.
అపవాది, నీవు దేవుని కుమారుడవైతే రొట్టె ఆగునట్లు ఈ రాతితో చెప్పుమని ఆయనతో చెప్పెను.
చూసారా, రొట్టె అయిపోవాలని రాళ్లతో చెప్పు, ఈ రాతితో చెప్పు, ఈ రాళ్ళు చెప్పగానే రొట్టె అయిపోవాలి, అది నువ్వు తిను, ఆకలి కొన్నావు కదా, నువ్వు మాట సెలవిస్తే అది అయిపోతుంది, అవును కాకంటే అయిపోతుంది కదా అనేసి అపవాది ఆయన శక్తి తెలుసు గనక పక్కనే ఉండి ఆయన్ని ప్రేరేపిస్తుంది. చూసారండి, నిన్ను నన్ను కూడా అలాంటి ప్రేరేపణ చేసినప్పుడు మనము చేయవలసిందంతే. మన యొక్క దీక్ష మన దేవుని సన్నిధికి చేరే వరకు మనము ఏ యొక్క అటు పూజలు పునస్కారాలు ఇలాంటివన్నీ కూడా మనం ఆచారాల నిమిత్తం అలాంటి వాటికి వెళ్ళకూడదు. కానీ దేవుని మందిరంలో దేవునితో సాగటానికి ఇది ఆచారం అయితే కాదు. 40 రోజులు ఆచారం అన్న వారిది తప్పండి. ఎందుకంటే అలా కాకుండా దేవుని సన్నిధిలో సాగటమే మనకి ఇష్టమై ఉన్నది గనక ఈ 40 రోజులు ఈ వంకనైనా సరే మనము దేవునితో గడపటానికి వెళుతున్నామండి. 4వ వచనంలో ఒక మాట ఉన్నది చూద్దామండి. అందుకు యేసు,
అందుకు యేసు, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే జీవించడు అని వ్రాయబడియున్నదని వానికి ప్రత్యుత్తరమిచ్చెను.
దేవుని స్తోత్రం. ఇది చూసారా, ఈ మాటను బట్టి ఎప్పుడైతే ఈ రాళ్లతో నువ్వు ఆజ్ఞాపించు రొట్టె అయిపోవాలనేసేసి, రొట్టె అయితే నువ్వు తిని ఆకలిగోను, ఎందుకు నీ యొక్క ప్రార్థన, నువ్వు 40 రోజులు నువ్వు ఉపవాస దినములు అయిపోయినాయి కదా, ఇప్పుడు నువ్వు ఆకలి కొన్నావు కదా అని మాట్లాడుతున్నారు. కానీ మన దేవుడు మనకి ఆజ్ఞాపించిన ఆ ప్రకారము మన దేవునికి దగ్గరగా మనం జీవించాలి అని అంటే మన యొక్క దేవుడు మనకి ఏమి నేర్పించారో అది తీరే వరకు కూడా మనము దేవునితో గడపటానికి నేర్చుకోవాలి. ఇక్కడ చూడండి, దేవుడు ఒక మాట అంటున్నాడు, ఈ రొట్టెల వలన నేను జీవించను అంటే మనిషి కుమారుడు రొట్టె వలన జీవించడు, దేవుని నోట నుంచి వచ్చే మాట వలన జీవిస్తాడు. ఆ మాట ఎవరు, ఆ మాట విని జీవించి బ్రతికిన వారు ఒకరున్నారండి. వాళ్ళు ఎవరో ఒకసారి చూసుకుందామా? ఆదికాండంలోకి వెళ్దాం చూడండి. ఆదికాండం 7వ అధ్యాయము 12వ వచనం ఒకసారి చూద్దామండి.
40 పగలును 40 రాత్రులును ప్రచండ వర్షము భూమి మీద కురిసెను.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అలనాడు నోవాహు కాలములో చూడండి, 40 దినాలు ప్రచండ వర్షము కురిచింది. ఆ కురిసినప్పుడు ఏం జరిగిందండి? మొత్తం లోకమంతా నీటితో నిండిపోయింది. నిండిపోయినప్పుడు బ్రతికింది. ఈ యొక్క బ్రతికినప్పుడు ఈ యొక్క 40 దినాలు వర్షం పడకముందు కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ ఓడ తయారయ్యే వరకు కూడా ఈ నోవాహు గారు సువార్త చేస్తూనే ఉన్నారు. జలప్రలయం రాబోతుంది, దేవుని రాకడ రాబోతుంది, మీరందరూ సిద్ధపాటై వాడ ఎక్కండి, వాడ ఎక్కండి, వాడ ఎక్కండి అని అంటే ఒక్కరు కూడా వినలేదు. ఈ యొక్క కుటుంబము మాత్రమే విన్నది. ఇది చూసారా, మనిషి కుమారుడు రొట్టె వలన జీవించడు, దేవుని నోట నుంచి వచ్చే మాట వలన జీవిస్తాడు.
ఆ మాట విన్నాడు గనక నోవాహు కుటుంబము జీవించిందండి, బ్రతికిందండి. జీవించటం అంటే బ్రతకటం. ఈ యొక్క బ్రతకటానికి దేవుని నోట నుంచి వచ్చే మాట నోవాహు కుటుంబం ఆచరించింది, విన్నది. అందుకోసం ఆ కుటుంబం బ్రతికింది. లోకము వినలేదు గనక ఆ భూస్థాపంలో ఆ యొక్క జల ప్రళయంలో కొట్టుకుపోయి ఉన్నారు. ఈ రోజు నీవు నేను ఆ యొక్క పాప విమోచనము కొరకు మన దేవుడు మన కోసం వచ్చి ఉన్నాడు. మనలో ఉన్న పాపాన్ని నీ విమోచన నాకు అక్కర్లేదు, నేను ఇలాగే చచ్చిపోతాను అనేసి మనం వికృతంగా దేవుణ్ణి ఆ యొక్క మాట ఇలా కాదు అలా కాదు అనేసి మనం దేవునితో సాగకుండా మనం ఉండిపోయి ఉన్నాం అనుకోండి, మనము దేవునికి దూరం అయిపోతాం, మన పాపాలతో మనము చచ్చిపోతాం, ఆ నీ జలప్రళయంలో కొట్టుకుపోతాం. కానీ నీవు నేను బ్రతకాలంటే దేవుని మాట వినాలి. ఆ మాట విన్నవారు నోవాహు కుటుంబము. దేవుడి మాటలు దీవించిన గాక. ఈ యొక్క నోవాహు కుటుంబం ఎట్టి రీతిగా రక్షింపబడి ఆ యొక్క కుటుంబం అంతయు సురక్షితముగా ఉన్నారు. ఈ రోజు నాడు దేవుని నోట నుంచి వచ్చే మాట అంటే దైవజనులు ఆ వర్తమానము ద్వారా ఈ బైబిలు గ్రంథంలో ఉన్నది ఏ ప్రతిదీ కూడా ఈ యొక్క మహాగని, ఈ యొక్క మహా సముద్రంలోంచి నీటి బొట్టు మనం బ్రతకటానికి తాగే నీరు, మన యొక్క ఆత్మ బ్రతకడానికి కావలసింది వాక్యం అనే నీరు. ఇది దేవుని మాట అయి ఉన్నది. ఈ మాట మనం విని ఎప్పుడైతే మనం దేవునికి లోబడి ఉన్నామో మనమందరము బ్రతుకుదామండి. ఇట్టి రీతిగా దేవుని సన్నిధిలో సాగుదాము. మీ అందరికీ నా వందనాలండి. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక.